ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా విజయవాడ పశ్చిమలోని 35వ డివిజన్లో ఫిలిం గోడౌన్ స్ట్రీట్లోని పెజ్జోనిపేట సచివాలయం వద్ద స్థానిక డివిజన్ ఇన్ఛార్జ్ మదిర స్వామి వివేకానంద ఆధ్వర్యంలో మంగళవారం నాడు రచ్చబండ మరియు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి, పశ్చిమ వైసీపీ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు పాల్గొని ప్రభుత్వ మెడికల్ కాలేజీల ఆవశ్యకతను ప్రజలకు వివరించి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజల వద్ద నుండి సంతకాలను సేకరించారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ వాస ఆదినారాయణ బాబు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ గతంలో ఆంధ్ర రాష్ట్రంలో 11 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉండేవని, జగన్మోహన్ రెడ్డి ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజీ ఉండాలనే ఉద్దేశంతో 17 మెడికల్ కాలేజీలకు స్థలం కేటాయించి నిర్మాణం పూర్తి చేసి 5 మెడికల్ కాలేజీలను ప్రారంభించారన్నారు. ఎన్నికల సమయానికి మిగిలిన 2 మెడికల్ కాలేజీలు నిర్మాణం పూర్తయిందన్నారు. మిగిలిన కాలేజీలన్నీ నిర్మాణం చివరి దశకు చేరుకున్నాయని, వాటన్నిటినీ చంద్రబాబు ప్రైవేటీకరణ చేస్తున్నారన్నారు. ప్రైవేటీకరణ చేయటం వలన పేద ప్రజలకు ఉచితంగా నాణ్యమైన వైద్యం అందిందన్నారు. ప్రైవేటీకరణను నిలిపివేయాలని, ప్రభుత్వం ద్వారానే మెడికల్ కాలేజీలు, ఆసుపత్రులు నడపాలని కోరుతూ ప్రజల వద్ద నుండి సంతకాలు సేకరించి గవర్నర్కి అందచేయనున్నట్లు తెలిపారు. కోటి మంది వద్ద నుండి సంతకాలు సేకరించాలని జగన్మోహన్ రెడ్డి సంకల్పించారని, దీనిలో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు.